దేవా, నీ దాసుని యొక్క జన్మదినము జరుపుటకు మొట్టమొదటిగా మేము
దేవుని బిడ్డలారా, మరి వచ్చిన ప్రతి ప్రతి వారికి ధన్యవాదాలు, యేసునామమున వందనాలు. మరి ప్రవీణ్ పగడాలని మనం మర్చిపోలేదు, క్రైస్తవులు మర్చిపోలేదు, మేము ఇంకా నిరసిస్తున్నాము. ప్రవీణ్ పగడాల ఎందుకు చనిపోయాడు?
తమ్ముడు అగ్గిపెట్టి తెచ్చారా?
మాకు జవాబులు కావాలి.
దేవుని నామములో ఈ కేక్ని కట్ చేస్తాం తండ్రి. ఆమేన్. కట్.
ప్రేక్షకులకి, మీడియా మిత్రులందరికీ కూడా వందనాలు తెలియచేస్తూ, ఈరోజు ప్రవీణ్ పగడాల గారి నలభై ఆరవ జన్మదినోత్సవం. ప్రవీణ్ పగడాల మన రాష్ట్రానికి చెందినవాడు కాకపోయినప్పటికీ ఆయన తుది శ్వాసను మన రాష్ట్రంలో వదిలిపెట్టడం జరిగింది. అంతేకాకుండా ఆయన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పటికీ కూడా ఇవాళ ప్రపంచ ఖ్యాతిని, ప్రపంచ క్రైస్తవుల యొక్క మన్ననలు పొందే పరిస్థితి వచ్చింది. దానికి గల కారణం ఆయన ఒక హతసాక్షి అయిపోయాడు. క్రైస్తవుల మనోభావాలన్నింటినీ కూడా ఆయన వైపు తిప్పుకున్నాడు. ఈరోజు క్రైస్తవ లోకమంతా ఆయన చనిపోయినప్పుడు క్షోభ సముద్రమై రోడ్డు మీదకు వచ్చింది. గల కారణం ఆయనది హత్య అని చెప్పేసి అని ఏకకంఠంతో, ఏక మనస్సుతో క్రైస్తవ లోకమంతా మరి రోడ్డు మీదకు వచ్చింది. అయితే సంబంధిత ప్రభుత్వాలు కాదు, ఆయన మద్యం తాగి చనిపోయాడని చెప్పేసి అని ఆయన ఫైల్ని మూసేసినాయి.
వెనక నుంచి కాసేపు వెనక ఉండాలి. కాసేపు వెనక
కానీ ఈనాటికి కూడా క్రైస్తవ లోకం ఒప్పుకోవడం లేదు.
రండి, వెనక వెనక రండి.
అందుకే ఈరోజు మన గుంటూరు పట్టణంలో ఆయన యొక్క జన్మ దినోత్స దినోత్సవాన్ని మేము జ్ఞాపకం చేసుకోవడానికి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మరి యొక్క మీడియా ముందు మేము కేక్ కట్ చేయడానికి ముందుకు వచ్చాం. కాబట్టి ఈ యొక్క విషయాన్ని యావత్ ప్రపంచం హర్షించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా క్రైస్తవులు మరి వాస్తవానికి ఆయన భౌతికంగా మన దగ్గర లేకపోయినా మనందరి మనసులు గెలుచుకున్నాడు. ఆయన మహోన్నతమైన వ్యక్తి. కాబట్టి ఆయన ఖచ్చితంగా ఈ వేదిక నుంచి ఒక క్రైస్తవ హతసాక్షిగా మేమంతా డిక్లేర్ చేస్తున్నాం. జోహార్ ప్రవీణ్ పగడాల, జోహార్ ప్రవీణ్ పగడాల.
జోహార్! క్రైస్తవ లోకమా, మార్చి ఇరవై నాలుగో తారీఖు రాత్రి క్రీస్తు బోధకుడు, క్రీస్తు ప్రేమను పంచే నాయకుడు ప్రవీణ్ పగడాల గారి మరణం ఈ రాష్ట్రానికి, దేశానికి ఎంతో బాధాకరం కలిగించింది క్రైస్తవ లోకానికి. అయితే ఆయన మరణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇతర కొంతమంది మతోన్మాద శక్తులు ఆ తాగి చనిపోయాడు కింద ఒక అబద్ధాన్ని లోకంలో ప్రచారం చేయాలనుకున్నారు. ఈ లోక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అబద్ధాన్ని నిజం చేయాలంటే వంద మందిని లక్ష సార్లు అనిపిస్తారు అదే మాటని. ఆ ధోరణి వెళ్తుంది ఆయన ఆలోచన. అది మంచి పద్ధతి కాదు. క్రైస్తవులు కించపరిచేలాగా, క్రైస్తవులను అవమానించేలాగా చంద్రబాబు నాయుడు గారు క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీసేలాగా ప్రవీణ్ పగడాల గారు హైదరాబాద్ నుంచి వచ్చి తాగి చనిపోవడంటే అది ఎంతో బాధాకరమైన విషయం. ఆ మాటలు మీరు వెనక్కి తీసుకోవాలి. హైకోర్టులో విచారణ జరుగుతున్నది. విచారణ జరుగుతున్న సమయంలో బయట నుంచి మీరు ఈ విధమైన చౌకబారు మాటలు మాట్లాడుతూ తప్పు, దాన్ని మీరు సరి చేసుకోండి. అయితే నలభై ఆరు సంవత్సరాలకి అతి చిన్న వయసులో ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు, చంపబడ్డాడు. బైబిల్ ప్రకారం తెలుసుకుంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ముప్పై మూడున్నర సంవత్సరాలకి హతసాక్షి అయ్యారు. హతసాక్షి అయిన తర్వాత ఈ ప్రపంచానికి ఆయన తిరిగి లేచాడన్న సంగతి, లేక ఆయన మరణం ఈ ప్రపంచానికి ఒక గొప్ప వెలుగైంది. ఆ తర్వాత ఆయన వెంబడించిన పన్నెండు మంది శిష్యులు కూడా ఇంచుమించు అంటే మధ్య వయసులోనే హతసాక్షులు అయ్యారు, చంపబడ్డారు. అందుకే క్రైస్తత్వం అనేది లేకపోతే ప్రవీణ్ పగడాల గారి మరణం వంచే కొద్దీ, క్రైస్తవులు చంపే కొద్దీ ముంచుకు వచ్చే ప్రేమ ఉప్పెన ఇది. ఎగసేటి సముద్రంలో ఎగుసపడుతున్న అలలు ఆ కెరటాలను ఎవడు ఆపలేడు, అరిచేతులు అడ్డం పెట్టి సూర్యుడిని ఎవడు ఆపలేడు. క్రైస్తవత్వాన్ని, క్రైస్తవ ప్రేమని, క్రైస్తవులో ఉన్న గుణగణాలని, క్రైస్తవులో ఉన్న లేకపోతే మాధుర్యాన్ని ఎవరు ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఆపలేరు. ఒక ప్రవీణ్ పగడాల చంపితే లక్షల మంది ప్రవీణ్ పగడాల గారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పుట్టారు. మార్చి మరలా రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ఎక్కడైతే డెడ్ బాడీ దొరికిందో అక్కడ హతసాక్షి రుధిర స్తూపాన్ని నిర్మిస్తాం. అక్కడే ఒక ప్రార్థనా స్థలంగా ఏర్పాటు చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు యేసు ప్రభును ప్రేమించేవాడు, యేసు ప్రభులో రక్షణ పొందినవాడు, కులాలకు, మతాలకు, వర్గాలకు, ప్రాంతాలకు, లేకపోతే సంఘాలకు డినామినేషన్ భేదం లేకుండా లక్షల మంది రావాలని చలో రాజమండ్రి పిలుపునిస్తున్నాం. ఈ నలభై ఆరవ జయంతి ఈ ఈ రోజు లేకపోవటం, ప్రవీణ్ పగడాల గారు లేకపోవటం మాకు బాధాకరం అయినప్పుడు అయినప్పుడు అయినా ఉండొచ్చు కానీ కానీ ఈ విధంగా ఆయన హతసాక్షి అయి దేవుని రాజ్యంలో ఉన్నందుకు మేము సంతోషపడుతున్నాం. కాబట్టి యావత్ మంది క్రైస్తవ లోకాలను తెలియజేస్తున్నారుగా, క్రైస్తవులందరూ ఏకం కావాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవులకు ఒక ప్రత్యేకమైన చట్టం కావాలి. ఈ రాష్ట్రంలో ఈ దేశంలో క్రైస్తవులు కూడా భారతీయులు అనేది గుర్తించాలి. ఎవరు మత విశ్వాసాలను గౌరవించుకుంటూ క్రైస్తవ చర్చిల మీద దాడి చేస్తున్న ఉండి భీమవరంలో ఆ ఈ ఉప సభాపతిగా ఉన్న రఘురామకృష్ణరాజు దాదాపు ఏడు చర్చిలు కూల్చాడు. అతను క్రైస్తవ ద్రోహి కింద గుంటూరు క్రిస్టియన్ ఫోరం, క్రిస్టియన్ సేవా సంఘం అతను ప్రకటిస్తున్నాం. అతను రానున్న ఎలక్షన్ ఎన్నికల్లో రఘురామకృష్ణరాజుకి క్రైస్తవ యోధులకి తప్పకుండా బుద్ధి చెబుతానని తెలియజేస్తున్నాం. Thank you.